హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మంగళగిరిలోనే Lakshmi sarees and dress materials నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ Collection అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు Mangalagiri తెనాలి రోడ్డులోని గోలివారి స్ట్రీట్లో Lakshmi sarees and dress materials అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోండి. సో మళ్ళీ లేట్ చేయకుండా ఈరోజు Collection చూసేద్దాం.
Mangalagiri Lakshmi sarees నుంచి పద్మ. మన పట్టు ప్లెయిన్ శారీస్ లో మనం రెగ్యులర్ గా వచ్చేసరికి ప్లెయిన్ అలా చూపించాం కదా. ఈసారి వచ్చి Mangalagiri పట్టులోనే ప్లెయిన్ మీద ఇలా థ్రెడ్ వర్క్, శారీ అంతా వచ్చేసరికి ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. శారీ అంతా అక్కడక్కడ బుట్ట. ఇందులో ఇలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. చీర చీరకి డిఫరెంట్ డిజైన్స్, ప్రతిదీ చాయిస్ కూడా మల్టిపుల్ కలర్స్ ఉంటాయి. ఒకే డిజైన్ రిపీట్ అవ్వదు. అంతేకాకుండా ఇవన్నీ కూడా కలనేత షేడ్స్ మీద వర్క్, డ్యూయల్ కలర్స్ మీద వర్క్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ బుటా వస్తుంది. శారీ అంతా టూ సైడ్ వచ్చి వన్ సైడ్ బార్డర్ వచ్చేసి బుట్ట బోర్డరు, చీరంతా బుటా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఏమో ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ బుట్ట. హ్యాండ్స్ కి మనకి సపరేట్ గా బార్డర్ ఏం లేదు, బ్లౌజ్ మొత్తం మాత్రం బుటా వస్తుంది. ఇందులో వచ్చేసరికి colour combinations light blue colour, yellow, orange colour, ఆనంద బ్లూ, రాయల్ బ్లూ కలర్. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ కి మెసేజ్ చేయండి. ఇందులో చాలా మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి, మీకు వాట్సాప్ లో మీకు కలర్స్ పెడతాము. అంతేకాకుండా దీని ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. Mangalagiri పట్టులో కంచి బోర్డర్ వచ్చి శారీ అంతా వచ్చేసరికి ఇది వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్. ఇవన్నీ కూడా మన ప్యూర్ Mangalagiri పట్టు హ్యాండ్లూమ్ శారీస్. ఇందులో వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ పెసరపచ్చ. దీనికి ఏంటంటే చీరలో కూడా బ్లౌజ్ వస్తుంది. మనం ఇలాగే కాకుండా కాంట్రాస్ట్ కూడా ట్రై చేయొచ్చు. కలంకారీ బ్లౌజెస్ అలా వేయచ్చు. కొన్నిటికి వచ్చేమో ఇలా కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇదిగోండి, ఇది ఒక shade, orange shade, Lux green. వీటి మీదకి ఏంటంటే మనం చిన్న వాళ్ళు వేసుకునేటప్పుడు ఏంటంటే బెనారస్ బ్లౌజెస్ అలా ఏదైనా డిఫరెంట్ బ్లౌజ్ యూస్ చేస్తే చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్, మీకు ఏదైనా కలర్ నచ్చితే కనుక వాట్సాప్ స్క్రీన్ షాట్ తీయండి. మీకు అన్ని ఓపెన్ పిక్సే పెడుతున్నాము. మీకు ఇంకేదైనా కావాలి అంటే కనుక కలరు ఫోటో తీసి నాకు మెసేజ్ చేయండి మేడం. ఇది ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. Pure handloom sari.
ఇందులో కలర్స్, ఇది ఒక కలర్ కాంబినేషన్ చూడండి, యాష్ కలర్ కి ఇలా బ్రౌన్ షేడ్, రాయల్ బ్లూ, ఇదొక కలర్. ఇదేమో బేబీ పింక్ కి ఎల్లో, చిల్లీ రెడ్ వైలెట్. ఇందులో కలర్స్ ఇవి. దాదాపు ఇందులో దాదాపు మన దగ్గర రెడీగా స్టాక్ హండ్రెడ్ శారీస్ దాకా ఉన్నాయి. మీకు ఇందులో ఏ కలర్ కావాలన్నా కానీ మనం ఫొటోస్ పెడతాము. మంగళగిరి పట్టులో ఇదొక మోడల్. శారీ అంతా వచ్చేసరికి స్మాల్ బోర్డర్ వచ్చి శారీ మొత్తం వచ్చేసి ఫుల్ చెక్స్, పళ్ళు వచ్చేమో ఇది వస్తుంది, బ్లౌజ్ వచ్చేమో ఈ కలర్ బ్లౌజ్. శారీ మొత్తం వచ్చేసరికి ఇలా చెక్స్ సన్న స్ట్రైప్ వస్తుంది అనమాట, కాంట్రాస్ట్ బోర్డర్. ఇందులో వచ్చేసరికి colour combination black with green. Colours చూడండి, చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. మనకేంటంటే రెగ్యులర్ గా జెరీ చెక్స్ చూస్తాం కదా, ఇదంతా కూడా జెరీ లేకుండా మనకి వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్. ఇదొక pink with black, magenta colour with cream, cream with orange. దీని ప్రైస్ కూడా వచ్చేసరికి చాలా తక్కువగా వస్తుంది. ఇది ప్రైస్ వచ్చి టూ థౌజండ్ పడుతుంది. ఇందులో colour combinations light pastel colours ఉన్నాయి, బ్రైట్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఏది కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ కి మెసేజ్ చేయండి, మీకు ఇందులో కలర్స్ పెడతాము. మంగళగిరి పట్టులో ఇదొక మోడల్. శారీ అంతా వచ్చేసరికి బుటా వస్తుంది, బోర్డర్ లో నెమలి బుటా వస్తుంది. చీరంతా వచ్చేసరికి బ్లూ కలర్, శారీ అంతా బ్లూ కలర్ వచ్చి బోర్డర్ వచ్చి డబల్ బోర్డర్ వస్తుంది, మధ్యలో పికాక్ బుటా వస్తుంది. కాంట్రాస్ట్ వచ్చి మెంతి కలర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేమో ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఇందులో కలర్ షేడ్స్ వచ్చేసరికి ఇదొక మెజెంటా కలర్ కి వైలెట్ కలర్ పళ్ళు వస్తుంది. ఇదొకటి. మీకు డార్క్ కలర్స్ మీద కూడా జెరీ చాలా బ్రైట్ కనిపిస్తుంది చూడండి. ఇందులో ఇదొక షేడ్ ఆరెంజ్ కలర్ కి డార్క్ గ్రీన్, ఇదొకటి చిలక పచ్చ గ్రీన్ కి వైలెట్. ఇందులో వచ్చే అన్ని కలర్ కాంబినేషన్ కూడా చాలా ఫ్యాన్సీ కలర్స్. మనకి రెగ్యులర్ గా ఉండే పట్టు చీరల్లోకే ఈ షేడ్స్ చాలా డిఫరెంట్ కలర్స్. ఇందులో రెడ్ కి వైలెట్, టమాటా పింక్ కలర్ వచ్చేసి రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. దీంట్లో డార్క్ మెరూన్ కలర్ కి మస్టర్డ్ పళ్ళు బ్లౌజ్, ఇదొకటి. ఇందులో మీకు ఏ కలర్స్ కావాలన్నా కానీ మన వాట్సాప్ కి మెసేజ్ చేయండి. ఇది ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ పడుతుంది. మంగళగిరి పట్టులో ఇదొక వెరైటీ లెహంగాస్. మంగళగిరి పట్టు లంగా త్రీ అండ్ హాఫ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఏమో వన్ మీటర్, ఓనీ వచ్చేసరికి three and half digital print ఓనీ వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్, ఇదొక కలర్, ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
ఇగోండి, ఇందులో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. ఇలా కలర్స్ పెడుతున్నాను చూడండి. ఇవి లెహంగా కుట్టించుకోవడానికి చాలా బాగుంటాయి. ఎక్కువ గేరా వస్తుంది.
ఇంత ఉంటుంది చూడు, ఇప్పుడు చూపించింది షూట్ చేసి.
Mangalagiri Pattu ప్యూర్ హ్యాండ్లూమ్, దాని మీద మనం వైట్ దుప్పటాస్ పంపించి బోర్డర్ కలర్ కి మ్యాచ్ చేసి మనం ఓనీ చేయిస్తున్నాం. ఓనీ కూడా చాలా పెద్ద చున్నీ వస్తుంది. ఇదిగోండి, ఇందులో వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్. దీంట్లో ఇదొకటి ఇలా జెరీ చెక్స్,
ఇది కాదు, ముద్ద బార్డర్ ఉంది చూడు, చిన్న బార్డర్ షూట్ చేసిందిగా.
దీంట్లో ఇదొకటి మీకు జెరీ చెక్స్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి.
ఇంకొక సెట్ ఉంటుంది చూడు, ఇంకా ఇలా ముద్ద బార్డర్ ఇట్లా వస్తుంది బార్డర్ కానీ ముద్దే కలర్స్ అన్ని. ఇది కాదు.
ఇదొకటి జెరీ చెక్స్ లో టూ షేడ్స్ ఉన్నాయి మేడం. మెజెంటా కలర్ ఒకటి, బాటిల్ గ్రీన్ ఒకటి. మనకి ప్లెయిన్ చెక్స్ లంగా కాకుండా కంచి బార్డర్ వచ్చి కలర్స్ చాయిస్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. ఇందులో కలర్స్ ఇవి. మీకు ఫైనల్ ప్రైస్ వచ్చేసరికి ఇది ఫోర్ థౌజండ్ పడుతుంది. మీకు ఇందులో ఏదైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్కి మెసేజ్ చేయండి.